మన Dharthi SPK Farmలో వినూతనంగా, అంటే పూర్వము మా తాతలు వాడినటువంటి గొర్రును మళ్ళీ ప్రవేశపెట్టి ఎద్దు సేద్యం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోన పాలేకర్ గారి సూచనల మేరకు, విజయరామ్ గారి ఆలోచనల మేరకు మేము కంపల్సరీ ఎద్దుతో చేసే సేద్యం చేయాలనే ఒక మంచి ఆలోచనతోన ఇవాళ గొర్రు చేయించడం జరిగింది. ఇది మక్తల్ మందనకేడు నుంచి శశిధర్ పంపించడం జరిగింది. వారు కూడా ఒకటి చేయించుకున్నారు, మేము కూడా ఒకటి చేయించుకున్నాం. మళ్ళీ పూర్వం వైభవం సృష్టించాలి, పూర్వ వైభవంలో ఎట్లయితే పంటలు పండిస్తున్నామో అట్లా పండించాలనే ఒక సదుద్దేశంతోన ఇవాళ గొర్రు తయారు చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ పల్లీలు వేయడానికి అంత ల్యాండ్ ప్రిపేర్ చేస్తున్నాం. 1 ఎకరా నాటు పల్లీలు వేస్తున్నాం. ఎప్పుడు అవి కూడా పూర్వం మా తాతలు పండించినటువంటి పల్లీలు ఎక్కడ గుంటూరు నుంచి తెప్పించి ఆ పల్లీలను వేసి వచ్చేసారి విత్తనాన్ని కొరకు డెవలప్ చేస్తున్నాం. దయచేసి మీరందరూ ఫాలో కండి. అందరం మళ్ళీ ఆరోగ్యవంతమైన ఆహారం తిందాం, భూమిని ఆరోగ్యంగా ఉంచుకుందాం, గోమాతను కాపాడుకుందాం. జై హింద్.
ఏమో నేను వస్తా, ఒక్క నిమిషం. ఆడి వరకు అన్నా?
అయిపోయిందా?
పోవాలి, ఇంకా కొద్దిగా పోతేనే పెద్దగా తీస్తే.